ఈ ప్రయత్నంలో వైసీపీ కాస్త ఎడ్జ్ తీసుకుందని అనుకోవాలా? ఎందుకంటే వైసీపీ సీన్ అయిపోయిందని టీడీపీ అంటోంది, వైఎస్ఆర్ congress పార్టీని అధపాతాళానికి తొక్కేశాను, జగన్ అధపాతాళానికి తొక్కేశాను అని చెప్పి Pawan kalyan చెప్తూ ఉన్నారు. ప్రజలు 11 సీట్లు మాత్రమే ఇచ్చారు, ఓకే. కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ సీన్ ఇవన్నీ చూస్తూ ఉంటే, అంటే ఆంక్షలు అవ్వచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మీద ఇప్పటికీ కూడా నిన్న కూడా chandrababu నాయుడు గారు కామెంట్ చేశారు, 5 ఏళ్ల పాటు విధ్వంసం చేశారు, దాన్ని పూడుస్తూ ఉన్నాము అని చెప్పేసి. అంటే ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి స్మరణ తప్పట్లేదు కూటమి నేతలకి. అండ్ ఆయన రోడ్డు మీదకి వస్తూ ఉంటే ఆంక్షలు పెడుతూ ఉన్నారనేది ప్రధాన ఆరోపణ. అండ్ పొగాకు యార్డుకు కానీ లేకపోతే మామిడి రైతులను కలిసేటప్పుడు కానీ, అంటే ముందే మీరు చెప్తున్నట్టుగా ఒక యాక్షన్ తీసుకుని ఉంటే, కేంద్రానికి ఒక లెటర్ రాసి ఉంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అంత అవకాశం దక్కేది కాదు కూటమి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడానికి. అంటే తెలుసో తెలియకో వ్యూహాత్మక తప్పుదమో ఏదో ఒకటి కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి కూటమి నేతలే హైప్ ఇస్తూ ఉన్నారా అంటే ఏం చెప్తారు?
అంటే ఏమవుతుందంటే ఇవి పబ్లిక్ కి కన్జంప్షన్ కి చాలా బాగుంటాయి ఇటువంటి చర్చలన్నీ కూడా. పబ్లిక్ ని వాటిలలో బిజీగా పెట్టవచ్చు.
Yes
so that public development వీటి గురించి పెద్దగా ఆలోచించే టైం కూడా వాళ్ళకు ఉండదు. అందువల్ల ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో వాటన్నిటి మీద అటు వాళ్ళు కానీ ఇటు వీళ్ళు కానీ ఇద్దరు కూడా కామెంట్స్ చేసుకుంటూ పోతుంటే ప్రజలు ఈ విధంగా. కానీ మనం బేసిక్గా చూడాల్సింది ఏంటంటే రాష్ట్రం యొక్క అభివృద్ధి.
yes
దీని గురించి ఎక్కడ చర్చలు జరగట్లేదు మనకి. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, చర్చలు ఈ విధంగా తీసుకురావాలి. అందుకనే మీ మీడియా ఛానల్స్ ద్వారా నేను ఎప్పుడూ చెప్తున్నాను, ప్రతి నెలకు ఒక క్వార్టర్కో అందరినీ పిలిచి, ఒక క్వార్టర్ అంటే ఒక 3 నెలలకు ఒకసారి అందరినీ పిలిచి ఒకే వేదిక మీద ఒక చర్చించాల్సిన అవసరం ఉంది.
okay
దానికే మనము అసెంబ్లీ సెషన్స్ ఉంటాయి. అందువల్లే నేను అంటున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు వారితో ఉన్న 10 మంది ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి వెళ్ళాలి, వెళ్ళి అందులో డిస్కషన్స్ చేయాలి. పాయింట్ ఆఫ్ ఆర్డర్స్ లేవదీయచ్చు, జీరో అవర్లో మాట్లాడవచ్చు, తర్వాత లెజిస్లేటివ్ అసెంబ్లీ క్వశ్చన్స్ అడగచ్చు మనం. వీటన్నిటి నుంచి ప్రభుత్వం యొక్క విధానాలను గురించి బయటికి తీసుకురావాల్సిన అవకాశం చాలా ఉంది. ఎందుకంటే ఫైనల్గా ఎవరిని ఎన్నుకోవాలి, ఎవరు వాళ్ళ నాయకులుగా కావాలన్నది ప్రజలు నిర్ణయిస్తారు.
yes
so ప్రజలు నిర్ణయించిన సందర్భంగా మనం ప్రజలకు కావాల్సిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని నేవలెత్తాలి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నది సూపర్ 6 హామీల గురించి వారు మాట్లాడుతున్నారు. ఇంతవరకు అమలు చేయట్లేదు, ప్రజలలో ఈ విధంగా ఈ కూటమి ప్రభుత్వానికి ఒక రకంగా మీరు అన్నట్టు అప్పుడే ఒక ఇది మొదలైంది అన్నది కూడా మాట్లాడుతూ వారు చెబుతున్నారు. మరి ప్రభుత్వం మేము సూపర్ 6 హామీలను ఎందుకు అమలు చేయలేకపోతున్నామంటే గత 5 సంవత్సరాల్లో జరిగిన ఆర్థికంగా జరిగిన ఈ విధమైన దీనివల్ల మేము కూడా ఇప్పుడు కూడా ఈ అప్పులు తీసుకురావడానికి వెళ్లాల్సి వస్తుంది అన్నది కూడా వాళ్ళు చెబుతున్నారు. మళ్ళా చూస్తే ఈ మంగళవారం మళ్ళా ఒక 5,000 కోట్ల రూపాయలకి మళ్ళా రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకున్నట్టు మనం చూస్తున్నాం. ప్రతి మంగళవారం ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి ప్రతిపక్ష నాయకులు ఇప్పుడే 1,86,000 కోట్లు, 81,000 కోట్లు మీరు అప్పు చేశారు 13 నెలల్లో అన్నది వారి వాదన.
సో వీటన్నిటినీ కూడా చర్చించాల్సిన అవసరం చాలా ఉంది అన్నది మనము గమనించాలి. కానీ ఇది చాలా కంఫర్టబుల్గా ఉంది రాజకీయ నాయకులు ఒకరి మీద ఒకరు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూ దాని మీద చేస్తున్నప్పుడు ఆల్రెడీ కూటమి ప్రభుత్వానికి 13-14 నెలలు అయిపోయింది. కాబట్టి టోటల్ ఓరియంటేషన్ అంతా కూడా మనం డెవలప్మెంట్ దీని గురించి చేస్తూ పోవాలన్నది కూడా వాళ్ళు ప్రధానంగా గమనించాల్సిన అంశం. ఇంకా గత 5 సంవత్సరాలే దీనికి కారణమని ఇస్తున్న రీజనింగ్ ఏదైతే ఉందో అది ప్రజలకు పెద్దగా అది నచ్చట్లేదు. కాబట్టి ఆ విధంగా ప్రజల్లో చర్చ కూడా మొదలైంది అని చెప్పేసి మీరే అన్నారు. చాలా మంది ఈ విధంగా వ్యతిరేకత మొదలైంది. ముఖ్యంగా ఈ రోజు అయితే రైతు సుఖీభవ అన్న కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి మొదలు పెడతారని అన్నారు. ఆ తర్వాత పెన్షన్లు అన్నవి ప్రతి ఒక్కరూ వెళ్ళి ఇస్తున్నారు. మిగతా హామీలు ఏంటి అన్నది ఈ ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. ఎందుకంటే డెఫినెట్గా ప్రశ్నిస్తాయి. మనం చెయ్యకుంటే దాని గురించి ప్రశ్నించాల్సిన బాధ్యత కూడా ప్రతిపక్షాల మీద ఉంది. వారు చేస్తున్నారు. దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఎందుకు చేయలేకపోతున్నాం అన్నది కూడా చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద ఉంటుంది. సో ఒక పాజిటివ్ అండ్ కన్క్లూజివ్ ఇది తీసుకురావాల్సిన అవసరం.
Yes.
ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నుంచి కూడా మళ్ళా ఇదే ధోరణి ఉంటే చాలా కష్టం. అందుకనే ఇప్పుడు చూడండి, ఏఐఏడీఎంకే డిఎంకే వాళ్ళు ఎంత కొట్టుకున్నా కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం మళ్ళా మమేకం అయిపోతారు వాళ్ళు.
Yes. Yes.
కానీ ఇప్పుడు పార్లమెంటు చర్చలు చూస్తుంటే గత 5 సంవత్సరాలు కానీ ఇప్పుడున్న దాంట్లో కానీ మనం రాష్ట్రంలో ఉన్న ఒక పార్టీ మీద ఇంకో పార్టీ మీద మన ఎంపీలు అక్కడ మాట్లాడుతున్నారు తప్ప అభివృద్ధి గురించిన విషయాలకు చర్చలు చాలా తక్కువగా కనిపిస్తాయి నాకు ఎప్పుడు కూడా. దానివల్ల
అన్ఫార్చునేట్లీ ఇక్కడ రాష్ట్రంలో కొట్లాట ఉంటుందేమో కానీ కేంద్రం విషయానికి వెళ్ళేసరికి భారతీయ జనతా పార్టీకి ప్రతి పార్టీ కూడా ఇక్కడ సపోర్ట్ చేస్తున్న పరిస్థితే, ఇంక్లూడింగ్ వైసీపీ కూడా.
అది అంటే కేంద్రం నుంచి, కానీ మన ఎమ్మెల్యేలు సఖ్యతగా, ఎంపీలు సఖ్యతగా ఉన్నారన్నది మనం అక్కడ ప్రొజెక్ట్ చేయాలి. ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి సందర్భంగా అందరం కలిసి వెళితే ఎంత చక్కగా ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ప్రతిపక్ష ఎంపీలు, తర్వాత పాలకపక్షం ఎంపీలు అందరూ కలిసి మా రాష్ట్రానికి ఇది కావాలి అని వెళితే అక్కడ ఏమవుతుందంటే ఆ రాష్ట్రం పట్ల అభిప్రాయం కూడా మారుతుంది.
ఎస్. ఎస్.
అదే నేను చెప్తున్నాను, మహారాష్ట్ర కానీ తమిళనాడులో కానీ వారు ఎంత కొట్టుకున్నా కూడా ఫైనల్గా రాష్ట్రం ఇష్యూ వచ్చేసరికి అందరూ కలిసి వెళతారు కేంద్రం. సో ఆ విధమైన మన హెల్దీ పాలిటిక్స్ అన్నది రావాల్సిన అవసరం కూడా చాలా ఉంది. కాబట్టి ఇప్పటికైనా వీటిని పక్కన పెట్టి రాష్ట్రాభివృద్ధికి అందరూ కలిసి పనిచేస్తామన్న ఒక నినాదంతో వెళితే బాగుంటుంది అన్నది. లేకుంటే ఏమవుతుందంటే ఈ విధంగానే చర్చలు జరుగుతూ ఉంటాయి, ప్రజలు ఈ విధంగా మాట్లాడుకుంటూనే ఉంటారు. మొత్తం ఎలక్షన్ మోడ్లో ఉండకూడదు, ఎప్పుడు కూడా డెవలప్మెంట్ మోడ్లో ఉండాలి అన్నది ప్రధానంగా వీళ్ళు గమనించాల్సిన విషయం.